పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి వ్యతిరేకంగా దేశమంతా ఒక తాటిపైకి వచ్చేసింది. ఉగ్రవాదులను అంతం చేయాలని దేశవ్యాప్తంగా నినాదాలు హోరెత్తాయి. ఉగ్రదాడికి వ్యతిరేకంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలు నిర్ణయాలతో పాకిస్తాన్ను ముప్పు తిప్పలు పెట్టి కాశ్మీర్లో ఉగ్రవాదులు ఏరివేసే కార్యక్రమం ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉగ్రవాద దాడిలో మరణించిన అమాయకుల కుటుంబాలకు మద్దతుగా నిలుస్తున్నారు. ఉగ్రదాడిలో మరణించిన అమాయకులకు సంతాపంగా కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. అమాయక పర్యాటకులపై దాడి చేయడం అమానుష చర్య అని ఖండించారు. భారతీయుల్లో ఉన్న ఐకమత్యాన్ని దెబ్బతీయటానికి మతాల పేరుతో కాల్పులు జరిపి భారతీయ సార్వభౌమత్వాన్ని దెబ్బతీయాలనుకున్న దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని ప్రదేశాలలో నిరసనలు, ర్యాలీలు ప్రారంభించారు. మాలో మాకు ఎన్ని గొడవలు ఉన్నా దేశం కోసం ఒక్కటవుతామన్న నినాదాన్ని వినిపించారు.
మన చుట్టూ ఏం జరుగుతుందో, దేశద్రోహులు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళను గమనించి మనం ముందుకు తీసుకొని వాళ్ళను ఏరివేసేదానికి మనం వంతు కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని యువతను మనం కోరడం జరుగుతూ ఉంది. మరి భారతదేశ ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రతి చర్యకు ఈ సమయంలో మనం అందరం వారికి ఉగ్రవాదం నశించాలి, మనమంతా కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ బోలో భారత్ మాతా కీ.